ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఓ మహాత్మా, ఈ ప్రజ్ఞప్తి అనేటువంటి రాజు నా వద్ద ఈ విషయాలను, ఈ ప్రశ్నలను లేవదీశారు. ఏమిటవి అంటే ప్రజ్ఞప్తి రాజు ఇలా అడుగుతూ ఉన్నారు వశిష్ఠ ఋషిని. ఓ మహాత్మా, ఈ లోకములన్నింటి యొక్క కర్త ఎవరు? లేకపోతే ద్రష్ట ఎవరు? ఏవి యొక్క ఆధారాలు ఆధేయత్వాలు ఎలా సంభవించినవి? సమస్త వేదాలు శాస్త్రాలు వాటి యొక్క అర్థాల యొక్క భేదం లేకుండా ఉండడం కోసం మాయాకాలమున జగత్తుకు ఎన్నడూ కూడా మహానాశము లేదు. ఆయా ప్రాణుల యొక్క కర్మను అనుసరించి సదా వ్యవహారాలు ప్రవర్తిస్తూ ఉన్నవి అనే నిశ్చయము గనక సమర్థింపబడినదనుకో, అలా అయితే ఆ సంవేదనము ఆ జ్ఞానాన్ని అనుసరించి ఏ అనుభవాలు కలుగుచుండడం అనేటువంటిది మనకు ప్రసిద్ధమై ఉన్నది. కాబట్టి జ్ఞానమే దేహాలకు కారణమా లేకపోతే మరొకటై ఉన్నదా? మొదటి పక్షమందైతే ఆ జ్ఞానము అసలు సత్యమైనదా అసత్యమైనదా? అదే నిత్యమైనదే అయినట్లయితే ఆ కూటస్థమే అగుతూ ఉన్నది. కాబట్టి అటువంటి దాని నుండి మార్పులకు లోనయ్యేటువంటి దేహాలు అన్నీ కూడా ఎలా కలుగుతాయి అంటే సత్యము కానీ అస్థిర రూపమైనట్లే అయినట్లయితే దాని యొక్క ఉత్పత్తికి కారణాలను చెప్పవలసి ఉంటుంది. ఆ కారణమైతే జ్ఞానము లేకపోతే చెప్పలేం కదా, చెప్పబడజాలదు. ఇంకా సంవేదనం కంటే వేరైనటువంటిది, జ్ఞానము కంటే వేరైనది దేహాలకు మొదలైన వాటికి కారణము అనే రెండవ పక్షమునందైతే ఓ మునీశ్వర, మునిశ్రేష్ఠ, ఈ కుశద్వీపాదులు యందు మరణించినటువంటి కానీ లేక అగ్ని యందు దహింపబడినట్టు కానీ లేదు దేహము నశించినటువంటి కానీ జనులకు దేహము యొక్క ఉత్పన్నానికి కారణము తండ్రి తల్లి కారణము లేకపోతే ఆ లేని ప్రవేశమునందు నరకము స్వర్గము మొదలైన భోగాలు కొరకు కావలసిన దేహము యొక్క ఈ ఉపాదానము ఈ నిమిత్త అంటే సహకారి కారణాలు ఏవై ఉన్నవి? ధర్మ అధర్మములు అమూర్తత్వాలు అంటే నిరాకార పదార్థాలే. కాబట్టి ధర్మమైన అధర్మమైన మూర్తిమంత్వమైనటువంటివి కావు. అవన్నీ కూడా ఆకారము లేనటువంటి పదార్థాలే కాబట్టి అవి మూర్తివంతములైనటువంటి ఈ యొక్క దేహాలకు వాటికి కారణము కాజాలవు కదా అని చెబుతూ, అంటే పదార్థము లేనటువంటిది కానీ పదార్థముతో భిన్నమైనది కానీ పదార్థాల చేత దేహాలు మొదలైనవి నిర్మిస్తూ ఉన్నది అనేటువంటి ఉపాయము అయితే సమంజసము కాకుండా ఉన్నది. ఇంకా కూడా అప్పుడు తల్లి తండ్రి అనే కారణము లేకపోవడము చేత అసలు బీజము లేదు. ఆ బీజమే లేకపోవడము చేత శరీరాలు ఉత్పన్నం కావడానికి కారణం మరేమై ఉంటుంది? లేకపోతే ఈ దేహాదులకు మరి ఏమైనా ఇతరమైన కారణాలు ఉన్నవా? ఈ పదార్థాలు ఎలా సంభవిస్తూ ఉన్నవి? ధర్మము అధర్మములకు కర్తకు పరలోకము లేదు అనేటువంటి నాస్తికుని మతము కూడా సరికాదు కదా. ఎలాగంటే ఈ జన్మ పూర్వజన్మకు పరలోకము అవటం వలన ఈ జన్మయో జ్ఞానానుసారము స్థితి కలిగి ప్రత్యక్షమై ఉండడము చేత పరలోకము లేదు అనటం సమస్త లోక వేదాదులకు కూడా విరుద్ధమై ఉండడము చేత నాస్తికుల యొక్క ఆ మతము కూడా అసమంజసమే అయ్యున్నది. ఇంకా ఈ ప్రజలు నిజమైన ఇచ్ఛా చేష్టారహితములు అయి ఈ దేశాంతర్గతాలు కాబట్టి ఆ సంబంధాలు కూడా అసలు మూర్తత్వము ఆకారవంతములు కాకపోవడము చేత ఈ రాజులు వారి యొక్క ఆజ్ఞాదులు చేత వారి చేత అంటే మరి వారి చేత విధించబడేటువంటి వరాలు దండనలు వీటి యొక్క ఫలాన్ని పొందడం ఎందుకు కారణమేమి ఉన్నది? అంటే బంగారము సంపాదించడం కోసమైనటువంటి ఈ యొక్క రాకపోకలు కలిగినటువంటి రూప ప్రయత్నము లేకుండానే దేవతలు మునులు మొదలైనటువంటి వారి యొక్క వరాల చేత క్షణకాలములో ఈ యొక్క సువర్ణ స్తంభము అనేటువంటిది ఏర్పడింది అంటారు. ఈ ఏర్పడడానికి కారణం ఏమిటి అని చెబుతూ, అంటే అచేతనత్వము వల్ల, చేతనత్వము లేకపోవడము చేత అచేతనత్వము వలన ప్రయోజన సిద్ధి రూపముకు కారణము లేకుండానే ప్రవర్తిస్తూ ఉండేటువంటివి లోకమందు ప్రచారము చేత మిగుల రూఢములై దృఢపడి ఉన్నటువంటివి కొందరి చేత అవి అనుష్ఠింపబడకుండా ఉండడము చేత అవి దృఢపడకుండా ఉండినవి అయినా ఈ శాస్త్రాలు యొక్క అంటే ఇది చేయవచ్చు ఇది చేయకూడదు అనేటువంటి విధి నిషేధాల యొక్క ప్రయోజనం ఏమి అయి ఉన్నది? కాబట్టి మహాత్మా, ఏ విధంగా అంటే మనకి ఈ శృతి వాక్యాలు ఏ విధంగా చెప్తూ ఉన్నవి అంటే, సృష్టికి పూర్వము అసత్తే ఉన్నది, దాని నుండి సత్తు జనించినది అని ఒకరు చెప్తే, ఓ సౌమ్యుడా, సృష్టికి పూర్వం కేవలము సత్తే ఉన్నది అని ఒకరు చెప్పారు. ఈ జగత్తంతా కూడా ఏకమైన సద్రూపమైనటువంటి పరబ్రహ్మమే అయ్యున్నది అని ఒక శృతి తెలియజేస్తే, ఇటువంటివన్నీ కూడా మొదలైన పరస్పరము ఒకదానితో ఒకటి విరుద్ధమైన అర్థాలు కలిగినటువంటి ఈ యొక్క శృతి వాక్యాలకు పరస్పరము ఒకదానితో ఒకటి సంగతమైనటువంటి అర్థము ఎలా సంభవిస్తూ ఉంటుంది? అయం భవేత్ క్రదం బ్రహ్మ భవేచ్చేత్తన్మహామునే ఏవం ప్రభావాన్న బసః కిం సర్వస్మాన్న సర్వస్మాన్న జాయతే. ఓ మహాముని, సృష్టి ప్రారంభమునందు పదార్థాలు లేనటువంటి ఆ పదార్థ శూన్యమైన వస్తురహితమైన చిదాకాశము నుండి బ్రహ్మదేవుడు ఎలా ఉత్పన్నమయ్యాడు? చిదాకాశమునికి అటువంటి ప్రభావము కలది అన్నట్లయితే చిదాకాశము సర్వత్రా కూడా వర్తిస్తూ ఉన్నది కదా. కాబట్టి సర్వస్థానాల నుండి కూడా బ్రహ్మదేవుడు ఎందుకు జన్మించడం లేదు? ఓషధీనామదార్థానాం సర్వేషాం వా స్థితిం గతాః కథం స్వభావాః కథయా యదా బోధం మునీశ్వర. ఓ మునీశ్వర, చిదాకాశం ఒక్కటే అయ్యున్నప్పటికీ కూడా ఓషధుల యొక్క తమ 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 భిన్న భిన్నమైనటువంటి బీజాదులను ఉత్పన్నం చేసేటువంటి వేరువేరు స్వభావాలు, అగ్ని, జలము మొదలైన వాటి యొక్క ఉష్ణత్వము, శీతలత్వము మొదలైనటువంటి స్వభావాలు ఎలా ఏర్పడినవో నాకైతే అర్థమయ్యేలాగా తమరే తెలియజేయండి అని ప్రార్థిస్తూ, ఏకస్య జీవితం పుంసః సుహృదా మరణం ద్విషా మృత్వార్థితం ప్రయాగాదౌ క్షేత్రే తత్కథముచ్యతాం. మహాత్మా, ఒకే మనుజుణ్ణి గురించి ప్రయాగ మొదలైనటువంటి కోరిక కలిగినటువంటి ఆ పుణ్యక్షేత్రాల యందు అతని యొక్క మిత్రుడు జీవింపవలయును అని కానీ, శత్రువు మరణింపవలయును అని కానీ కోరిన వారు ఇరువురు కూడా మరణించినట్లయితే ఆ తర్వాత ఆ విరుద్ధ స్వభావయుక్తములైనటువంటి కార్యాలు ఎలా సంభవించగలుగుతాయి? అంటే ఇప్పుడు ప్రయాగ, కాశీ మొదలైనటువంటి కోరికతో ఉన్నటువంటి కోరికలను తీర్చేటువంటి పుణ్యస్థలాలు, పుణ్యక్షేత్రాలు అని కదా చెప్పబడుతూ ఉంటుంది. ఆ విధంగా ఒకే మనుజుణ్ణి గురించి ప్రయాగ మొదలైనటువంటి కామనాప్రద అంటే కోరికలు తీర్చేటువంటి క్షేత్రముల యందు అతని మిత్రుడు జీవించాలని కానీ, శత్రువు మరణించాలని కానీ కోరి వారు ఇరువురు కూడా మరణించినట్లయితే ఆ తర్వాత ఆ విరుద్ధ స్వభావాలతో కూడినటువంటి కార్యాలు ఎలా సంభవించగలుగుతాయి? ఖే శ్యామక్షయ పూర్ణేందురితే ధ్యాయి చిత్తైః ఫలైః తుల్యకాలమనుప్రాప్తైః సహస్రేందు నకిం నభః. నేను ఆకాశమున పూర్ణచంద్రుడనే అగుతాను అని ఏకకాలమునందే అనేక మనుజులు ఆ యొక్క చంద్రరూపం యొక్క ప్రాప్తికి అనుకూలమైనటువంటి ఉపాసనలు మొదలైనటువంటి విధిని అనుసరించి ధ్యానించినట్లయితే అప్పుడు ఏకకాలమునందే ఆ యొక్క ఫలము సంప్రాప్తించడము చేత ఆకాశమున అనేక చంద్రులతో కూడుకుని ఎందుకు అవ్వడం లేదు? ఎందుకు? నేను కొంతమందికి కొన్ని కోరికలు ఉంటాయి, ఆ కోరిక ప్రకారమే కొంతమంది మనుషులు నేను ఆ ఆకాశంలో ఆ శూన్యమునందు నేను పూర్ణమైన చంద్రుడను అవుతాను అని దాని ప్రకారము వాడు దానికి తగినటువంటి కార్యాన్ని ఉపాసనను అనుసరించి ధ్యానిస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఏకకాలము దాని యొక్క ఫలము అనేటువంటిది సంప్రాప్తించడం చేత ఆకాశంలో అనేక చంద్రులతో కూడుకొని ఉండాలి కదా, అలా ఎందుకు ఉండడం లేదు? అన్యచ్చ ధ్యాయినాం లక్షైర్ధ్యాతైక స్త్రీ యథాక్రమం జాయాత్వేన సమం కాలం లబ్ధధ్యాన ఫలం చ తైః సాధ్వ్యసాధ్వీ గృహే భర్తుః సంస్థితా తపసా పరా తేషాం చ జాయా సంపన్న కథమే తన్మహాముని. ఓ మహాముని, ఒకే స్త్రీని పొందడం కోసం లక్షల కలది పురుషులు ఏకకాలంలో ధ్యానించినట్లయితే ఆ ధ్యాన ఫలం వారికి సంప్రాప్తించిందనుకో, అప్పుడు వేరే వేరే దేశాలలో గృహాదులలో ఒకే కాలంలో ఆమె ఒకతియే ఎట్లు వర్తించగలుగుతుంది? ఇంకా కూడా ఆమె ఒకే సమయమునందు స్వకీయమైన తనదైనటువంటి తపస్సు చేత బ్రహ్మచారిణిగాను, వారి అందరి యొక్క ప్రత్యేక తపస్సు చేత సాధ్విగాను, బహుపురుష భోగ్యత్వం వలన అసాధ్వియు అయి ఉంటుంది కదా, అట్లా ఎట్లు ఉండగలుగుతుంది అని చెబుతూ గృహానిర్గచ్చమాకల్పం నృప సద్వీపసప్తకే వరత్వం వరశాపాభ్యామితి అంతః క్వ తిష్టతి. నేను గృహము నుండి బయటకు పోకుండానే కల్పాంతం వరకు కూడా సప్తద్వీపాల యొక్క రాజై ఉంటాను అను ఈ ప్రకారమైనటువంటి వరాన్ని కానీ శాపాన్ని కానీ ఎవడైనా పొందినట్లయితే అప్పుడు అతనికి ఆ వరాదులను అనుసరించి ఆ వరాలు శాపాలు వాటిని అనుసరించి గృహమందు సప్తద్వీపములందలి సమస్త భోగ్యాలు ఎక్కడ ఎట్లా ఉండగలుగుతాయి? దాన ధర్మాది తప సౌమ్యార్థౌ దేహికా కర్మణాం ఇహ స్థానామమూర్తానాం మూర్తం ప్రీత్యాస్తి సత్ఫలం వ్యవహర్తానమూర్తోత్ర విద్యతే లోకయోధ్యయోః దేశాంతరే భృశం జీవో భృశం కాలాంతరేపి వా ఫలం సంభవతి యత్తద్వినానుభవనం మునే. ఓ మునీంద్ర, దానము ధర్మము మొదలైనటువంటి తపస్సుల యొక్క కానీ శ్రాద్ధము మొదలైనటువంటి ఔర్ధ్వదేహిక కర్మల యొక్కయు ఫలము ఈ క్రియ యొక్క ఉత్పత్తి ప్రదేశమునందే ఉత్పన్నము అయినట్లయితే ఇక్కడ ఉండేటువంటి వారికి ఆ క్రియ యొక్క ఉత్పత్తి రహితమైనటువంటి ప్రదేశముకు పరలోకమున ఫలం ఎట్లా కలుగుతుంది? అంటే ఇక్కడ జరిగేటువంటి విషయాలు దానము కానీ ధర్మము కానీ తపస్సు కానీ వీటి యొక్క ఫలాలు కానీ శ్రాద్ధాది కర్మల యొక్క ఊర్ధ్వదేహిక కర్మల యొక్క ఫలము ఈ క్రియలు ఉత్పన్నమైనటువంటి ప్రదేశమునందే ఉత్పన్నమైనట్లయితే ఎక్కడ ఉండేటువంటి వారికి ఆ క్రియను ఉత్పత్తి చేసేటువంటి ప్రదేశమే లేని పరలోకమున ఫలం ఎలా కలుగుతుంది? ఇంకా కూడా అదృష్టములైనటువంటి పుణ్యాలు పాపాలు మొదలైనవన్నీ కూడా ఆకారవంతమైనటువంటి శరీరమందే ఫలాన్ని ఇవ్వగలుగుతుంది. అదే జీవుడు ఇహలోకానికి పరలోకాలయందు కూడా ఆకారము లేనివాడే అమూర్తి అయి ఉన్నాడు కదా. ఇక్కడి దేహాలు మొదలైనటువంటివి అన్నీ కూడా మరణము తర్వాత దేశాంతర కాలాంతరముల యందు ఉండడం లేదు. కాబట్టి ఇంకా ఫలం ఎవనికి కలుగుతుందో దానిని గురించి తెలియజేయండి అని ప్రార్థించాడు. అసమంజసమేవాతి కథం శాత్యు సమంజసం ఇత్యాది సంశయగణం గిరా సీతా వదాతయ చిందిమేభ్యుదితం భాష సాంధ్యమాంద్యామి ఓడుపహ. ఓ మహాత్మా, ఈ ప్రకారాలైనటువంటి సమంజసము కానటువంటి విషయాలన్నీ కూడా సమంజసం ఎలా అవుతాయి? ఇవన్నీ అసమంజస విషయాలు, ఇవన్నీ ఎలా సమంజసమవుతాయి? ఈ విధంగా నాకు ఉత్పన్నమైన ఈ సంశయాల సమూహాలను శీతలమైన, ప్రసన్నమైన, స్వచ్ఛమైన, శుద్ధమైన తమరి యొక్క వాక్కు చేత తమరు సాయంకాలము అనబడేటువంటి అంధకారాన్ని చంద్రుడు ఛేదించి వేసినట్లుగానే మీరు నాకు కలిగినటువంటి ఈ సంశయాలను ఛేదించి వేయండి. రాత్రిని చంద్రుని యొక్క వెలుతురు ఛేదించి వేస్తుంది. అలాగే నా యొక్క సంశయ సమూహాలను తమరి యొక్క ప్రసన్నమైనటువంటి శుద్ధమైన వాక్కు చేత నా సంశయాలను ఛేదించండి. పరమవస్తుని సంశయనాశాదుభయలోకహితం భవతి స్ఫుటం తదిహ మే కురు సాధు సమాగమస్థను ఫలో భవతీహ నా కస్యచిత్. ఓ మునీంద్ర, పరమాత్మ వస్తువును గురించి నటువంటి ఉపదేశము ఈ యొక్క సంశయములను నశింపజేయడం వలన దాని యొక్క ఉభయలోకాల యొక్క కూడా హితము స్పష్టంగా సంభవిస్తూ ఉంటుంది. ఇంకా కూడా అనేకములైన విరుద్ధమైన ఫలాలు కూడా బాగా విరుద్ధము లేకుండా ఒకదానితో ఒకటి పొసగి ఉంటాయి. కాబట్టి నాకు అటువంటి పరమాత్మ వస్తువు అంటే ఆ బ్రహ్మ వస్తువును గురించినటువంటి జ్ఞానాన్ని బోధించండి, అటువంటి బోధన చేయండి. ఎలాగంటే తమ వంటి మహాత్ముల యొక్క సాంగత్యం ఎవ్వనికైనా సరే అల్పమైనటువంటి ఫలాన్ని కలగజేయదు, అంటే గొప్పదైన మహాఫలాన్నే కలగజేస్తుంది అనే అర్థాన్ని స్ఫురింపజేస్తూ బ్రహ్మైవ సజ్జగన్నాస్తిత్యేత నిర్ణయ హేతవః కుశద్వీపేశ్వర ప్రోక్తాః ప్రశ్నాయ నిరూపితాః. బ్రహ్మమే సత్యము, జగత్తు లేదు అనే ఈ నిర్ణయానికి కారణములైనటువంటి కుశద్వీప భూపాల ప్రోక్తములైనటువంటి అంటే కుశద్వీప భూపాలుడు ప్రజ్ఞప్తి చేత చెప్పబడినటువంటి వేయబడినటువంటి ప్రశ్నలన్నీ కూడా ఇక్కడ నిరూపిస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున మహాప్రశ్నము అనేటువంటి దానిని గురించి ప్రజ్ఞప్తి అనేటువంటి కుశద్వీప మహారాజు ద్వారా చెప్పబడింది. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. శృణురాజన్యథా స్పష్టమేతత్తే కథయామ్యహం ఏన తే సర్వసందేహాయాస్త్యంత్యల మమూలతాం. ఓ ప్రజ్ఞప్తి రాజా, నేను నీకు ఆత్మతత్వాన్ని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను, విను. దాని చేత నీ సందేహాలన్నీ కూడా పూర్తి స్థాయిలో పూర్ణంగా నిర్మూలించబడతాయి. సర్వే తావజ్జగద్భావ అసద్రూపాః సదైవ హి సద్రూపాశ్చ సదైవే మే యథా సంవేదనం స్థితే. సంవిత్తు చైతన్యం యొక్క అనుభవసారం అంటే సంవిత్తు జ్ఞానం యొక్క చైతన్యం యొక్క అనుభవానుసారమే ఈ జగత్తులో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా ఎల్లవేళలా సద్రూపాలే అయ్యున్నవి. అంతేకాదు అసద్రూపాలు కూడా అయ్యున్నవి. దీని గురించి సంవిత్తు అంటే చైతన్యము ఇది ఉన్నది అనేటువంటి భావం కలిగి ఉన్నట్లయితే అది సద్రూపం అవుతుంది. ఇది లేదు అనే భావాన్ని కలిగి ఉంటే అది అసద్రూపము కూడా అయి ఉంటుంది. ఇదమిత్తమితి ప్రోత యత్ర సంవిత్తు సంవిత్త దేవత భవత్యవశ్యం తత్వంగః సదేవాస్త్వా సదేవవ.
ప్రియుడవగు ఓ రాజా, ఏ వస్తువును గురించి సంవిత్తు ఇది నీలవర్ణమైనది అంటే ఏ చైతన్యమైతే ఏ వస్తువును గురించినటువంటి చైతన్యము ఇది నీలవర్ణమైనది, ఇది పీతవర్ణంతో కూడి ఉన్నది, ఇది కుండ, ఇది వస్త్రము అనేటువంటి దృఢమైన నిశ్చయముతో వ్యాపించి ఉంటుందో ఆ వస్తువు ఆ ప్రకారంగానే తప్పకుండా అవుతుంది. అది అసత్తైనా సరే సత్తైనా సరే. ఈ దృక్స్వభావ సంవిత్తిస్థయా దేహో విభావ్యతే ఏక ఏవ స్వరూపేణ తస్యాస్తేన నచ తద్విదా. తన చిత్స్వరూపమున దేహమును గురించినటువంటి భావన చేయడం ఈ అజ్ఞానముతో నిండిపోయినటువంటి చైతన్యం యొక్క స్వభావమే అయి ఉన్నది. ఈ చైతన్యము మొదట దేహము ఒకదానినే ఆత్మరూపంగా భావిస్తూ ఉన్నది. తర్వాత ఆ దేహము ద్వారా ఆ సంవిత్తు యొక్క అభివ్యక్తి భావింపబడుతూ ఉంటుంది. ఆ సంవిత్తు ఆ చైతన్యం యొక్క కోరిక భావింపబడుతూ ఉంటుంది. ఈ ప్రకారంగా దేహధర్మమును ఆ సంవిత్తు తన యందు అధ్యాసము చేసుకుంటుంది. ఇదమేవ విదుర్దేహం స్వప్నాదావిత తరేతర సంవిత్ కాచిత్ సంభవతి నచాన్యాస్తి శరీరత. కాబట్టే అజ్ఞానముతో కూడినటువంటి జనులు స్వప్నము, జాగ్రత్త మొదలైనటువంటి శరీరము తాను అని తెలిసినటువంటి సంవిత్తునే అనుభవిస్తూ ఉంటున్నారు. కానీ ఇతరమైనటువంటి సంవిత్తును కాదు కదా. కాబట్టి భ్రాంతి రూపమైనటువంటి ఒకంత సంవిత్తే శరీరత్వము, కానీ శరీరత్వము అనేటువంటిది వేరేది ఏదీ లేదు. అంటే భ్రాంతి రూపమైనటువంటి ఒకంత చైతన్యము ఏదైతే ఉన్నదో అదే శరీరత్వం, కానీ వాస్తవానికి శరీరత్వము అనేటువంటిది వేరేది లేదు కదా. ఆశ్రిత స్వప్న సందర్శస్తదేదం భాసతే జగత్ సమస్త కారణాభావాత్ సర్గాదావన్యతాత్రక. ఈ సృష్టి ప్రారంభమునందు కూడా జగత్తును గురించినటువంటి సమస్త కార్యాల యొక్క కారణము లేకపోవడము చేత, అంటే ఈ సృష్టి ప్రారంభము నుండి కూడా జగత్తును గురించినటువంటి సమస్త కారణాలు లేకపోవడము చేత అది తప్పనిసరి ఆశ్రయింపదగినటువంటి జగత్తు స్వప్నద్రష్టయగు సంవిదాత్మయే ఈ విధంగా జగద్రూపంగా కనబడుతూ ఉన్నదవుతుంది. ఈ జగత్తునందు స్వప్నము కంటే విలక్షణమైనటువంటిది, స్వప్నము కంటే వేరైనటువంటిది జగత్తునందు వేమీ లేదు. ఏవం యదేవ విమలం వేదనం బ్రహ్మ సంగీతం తదే వేదం జగద్భాతి తత్కేవ జగతోన్యథ.
ఓ రాజా, ఈ కారణము చేత బ్రహ్మము అనే పేరు కలిగిన నిర్మలమైనటువంటి చైతన్యము ఏది ఉన్నదో అదే ఈ జగద్రూపంగా కనబడుతూ ఉంటుంది. ఇక జగత్తు యొక్క అన్యత్వము అంటే బ్రహ్మత్వము కంటే జగత్తు యొక్క ఇతరత్వము అనేటువంటిది ఇంకా ఉన్నదా? లేదు కదా, రెండవది లేదు, ఉండేటువంటిది అక్కడ బ్రహ్మమే అని చెబుతూ, అంటే ఏ విధంగా అయితే అది అనుకుంటూ ఉంటుందో, అంటే సృష్టి ప్రారంభమునందు కూడా జగత్తును గురించిన సమస్త కారణాలు కూడా అసలు కారణాలే లేకపోవడము చేత అవశ్యము ఆశ్రయింపదగినటువంటి జగత్తు స్వప్నద్రష్టయగు సంవిధాత్మయే కదా. ఎవడైతే కలను అనుభవిస్తూ ఉన్నాడో అనుభవించేటువంటి ద్రష్ట ఏదైతే ఉన్నదో అదే జగద్రూపంగా కనబడుతూ ఉంటుంది. అన్ని రకాలైనటువంటి స్వప్న అనుభవాలన్నీ కూడా ఆ ద్రష్టే అయ్యున్నాడు. ఆ ద్రష్టే తనను తాను స్వప్న రూపంలో గాంచుతూ ఉన్నాడు. ఈ జగత్తునందు స్వప్నము కంటే విలక్షణమైనటువంటిది ఏదైనా ఉన్నదా? అలాగే ఈ కారణము చేతనే రాజా బ్రహ్మము అనే పేరు కలిగినటువంటి నిర్మలమగు చైతన్యము ఏదైతే ఉన్నదో, మాలిన్యరహితమైన సంవిత్తు ఏదైతే ఉన్నదో అదే కదా జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. ఇంకా జగత్తు యొక్క ఇతరమైనటువంటిది వేరేది ఉన్నదా? అక్కడ ఉన్నది కేవలము బ్రహ్మమే. ఏవం పూర్వాపరం శుద్ధమవికార్య జగత్స్థితే హి లోకవేద మహాశాస్త్రైరనుభూతముదాహృతం. ఈ ప్రకారంగా మార్పులకు లోను కానటువంటిది అయి ఎల్లవేళలా కూడా ఏకరసమైనటువంటి బ్రహ్మమే జగద్రూపంలో స్థితి పొంది ఉన్నది అనేటువంటి ఈ విషయాన్ని మరి ఎలా తెలుసుకుంటాము అంటే ఆ తత్వాన్ని అనుసరించి ఆ తత్వమునందు స్థిరపడినటువంటి బ్రహ్మవేత్తల వలన మాత్రమే తెలుసుకోగలము. అది ఇంకా కూడా వేదాల ద్వారా తెలుసుకోగలము, ఆధ్యాత్మ శాస్త్రాల వలన కూడా తెలుసుకోగలము. అటువంటివన్నీ కూడా మేము అనుష్ఠానము చేసి అనుభూతము చేసుకుని ఉన్నాము కాబట్టి ఆ అనుభూతమైనటువంటి విషయాన్ని ఓ ప్రజ్ఞప్తి రాజా, దానినే నీకు నేను తెలియజేస్తున్నాను కానీ మరి ఒకటి కానే కాదు అని చెబుతూ, ఎలాగంటే బ్రహ్మమే జగద్రూపముగా స్థితి కలిగి ఉన్నది. ఈ ప్రకారంగా పూర్వమునందు గతమునందు కానీ రాబోవు కాలమునందు కూడా శుద్ధమై స్వచ్ఛమై ఏకమతమై ఏకమాత్రమై ఏకరసమై వికారములు మార్పులు లేనటువంటి బ్రహ్మమే జగత్తు యొక్క రూపముగా స్థితి కలిగి ఉన్నది అనేటువంటి ఈ సత్యాన్ని మేము బ్రహ్మవేత్తలకు జనుల నుండి, వేదాల నుండి, గొప్ప గొప్ప ఆధ్యాత్మ శాస్త్రాల నుండి కూడా తెలుసుకొని అనుభూతం చేసుకొని మరి నీకు తెలియజేసినదే కానీ మరి ఒకటి కాదు కదా. అపలాస్యైవ ఏ మూఢ అంధకూప అంధకూపకమేకవత్ సమస్తభూత సంవిత్తౌరూఢపూర్ణం మహాత్మభిః వర్తమానానుభవనమాత్రమోహ ప్రమాణకాః శరీరణ కారణ సంవిదితి మోహ ముపాగతాః ఉన్మత్తా ఏవతే జ్ఞాస్తే యోగ్యానాస్మత్కదాతుసే అక్షి భక్షి భయోర్మూఢ బుద్ధయోః కైవ సంకథ. సమస్త ప్రాణుల యొక్క హృదయమునందు కూడా సమస్త ప్రాణుల యొక్క సంవిత్తునందు దృఢమైనటువంటి అనుభవ సిద్ధమై ఉన్నటువంటిది, సత్తారూపము చేత పరిపూర్ణమై ఉన్నటువంటిది, మహాత్ముల చేత ఏ విధంగా అంటే మహనీయుల యొక్క మహాత్ముల చేత చెప్పబడినటువంటిది అగు ఈ జగత్తు యొక్క నిత్యమైన సత్యమైన ఈ యొక్క సంవిన్మాత్రత్వాన్ని నిషేధించి ఇప్పుడు జరిగేటువంటి కాలపు నామరూపాల యొక్క అనుభవ మాత్ర ప్రమాణమును మోహము చేత స్వీకరించి మరి ఉన్నటువంటి సంవిత్తు అంటే ఈ చైతన్యము నిత్యము కాదు, శరీరమే కదా సంవిత్తునకు కారణము అని ఈ విధంగా జడ వస్తువునే చైతన్యానికి ఉపాదాన కారణంగా నమ్ముతూ ఈ యొక్క చీకటి చేత నిండిపోయి చుట్టబడినటువంటి ఈ యొక్క అంటే బావినందలి చీకటి నూతి యందు ఉన్నటువంటి కప్పలాగానే మోహాన్ని పొందినటువంటి అజ్ఞానులు అంటే కొన్ని కొన్ని మతాల వారు అని చెప్పవచ్చు, నైయాయిక చార్వాకులు మొదలైనటువంటి వారు నిఖంగా ఉన్మత్తులే అవుతారు. వారు ఆధ్యాత్మిక కథలకు అధికారులు కానేరరు. ఎలాగంటే ఉన్మత్తుని యొక్క ఉన్మాద రహితుని యొక్క ఉన్మత్తతో ఉన్నటువంటి వానికి, ఉన్మాదము లేనటువంటి వానికి మరియు మూడుని యొక్క జ్ఞాని యొక్క పరస్పర సమగ్రమైన కథ ఎట్లు సంభవిస్తుంది? సంభవించదు కదా అని చెబుతూ ఎలాగంటే సమస్త ప్రాణుల యొక్క హృదయమునందు కూడా దృఢమైనటువంటి అనుభవ సిద్ధమైనటువంటి జగత్తు యొక్క సత్య చిన్మాత్రత్వాన్ని ఎలాంటిదంటే చీకటి నూతి ఎంది కప్పలాగా కాదని చెప్పి ఏ మూఢులు అసత్యములైనటువంటి వర్తమానములో ఉన్నటువంటి ఈ పేరుతో రూపముతో ఉన్న అనుభవ మాత్రాలే ప్రమాణంగా తీసుకున్నటువంటి చిదాత్మ నిత్యము కాదు. అంటే రూపనామ క్రియలకు మరి ఆవల ఉండేటువంటిది, అది జడమకు శరీరమే ఉపాదాన కారణంగా కలిగినది కాబట్టి అని తలంచి ఆ అజ్ఞానాన్ని, మోహాన్ని ఎవరైతే పొందుతూ ఉన్నారో అటువంటి అజ్ఞానులు నిజంగా కూడా పిచ్చివారే అవుతారు. ఇంకా కూడా అటువంటి వారు మా యొక్క ఆధ్యాత్మిక ప్రసంగాలకు అర్హులు కానే కారు. ఎలాగంటే కళ్ళు దాగిన వారికి త్రాగని వారికి కూడా తేడా ఉంటుంది కదా, మూడులకి జ్ఞానులకి కూడా పొత్తు కుదరదు కదా. అలాగే అక్కడ వారికి ఒకరితో ఒకరికి ప్రసంగము అనేటువంటిది అసలు సంభవిస్తుందా? సమానము అనేటువంటిది ఉంటుందా? ఉండదు కదా అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.